హాయ్ అందరికీ, welcome back to Aliyaanaa's Lifestyle. నేను మీ అలియానా. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం ఆలు బొండా చేశానండి. ఎలా చేశానో వీడియో చూపిస్తాను, చూసేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోదు, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫస్ట్ శనగపిండిని తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా కారం వేసుకొని, తర్వాత తగినంత జీలకర్ర పొడిని వేసుకొని వాటర్ పోసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇంకో సైడు ఆలూని కట్ చేసి ఉడకపెట్టుకోవాలి. ఇంకా దాంట్లోకి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకొని ఇలా ఆలు ఉడుకుతూ ఉంటుంది కదండి, అది ఉడికేంత వరకు వాటర్లో వేసి కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి మెత్తగా. తర్వాత ఆలు బొండా మధ్యలోకి వేయడానికి స్టఫింగ్ వచ్చి, ఇది నేను వీడియో తీయలేదు అందుకని నేను ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని కొద్దిగా సాసవులు, జీలకర్ర కొద్దిగా వేసుకొని, తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకొని, ఇంకా దాంట్లోకి కొద్దిగా పసుపు, తర్వాత ఉడికిన ఆలూని స్మాష్ చేసుకొని దాన్ని దాన్ని వేసుకొని, ఇంకా దీంట్లోకి ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, గరం మసాలా ఒక టేబుల్ స్పూను, కారము, పసుపు కొద్దిగా వేసుకొని ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం బోండా అయితే ఎంత చేస్తామో దానికి కొంచెం చిన్న సైజులో ఇలా ఉంటలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇందాక ఆయిల్ ఇంకో ప్యాన్ తీసుకొని స్టవ్ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, మనం ఇందాక పిండిని కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండిని, అందులోకి ఒక్కొక్కటి తీసుకొని బాగా అన్నీ రౌండ్గా మొత్తం పిండిలో బాగా డిప్ అయ్యేంత వరకు, పిండిని అంతా దానికి అంటుకునేంత వరకు చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. అంతే, సింపుల్ ప్రాసెస్ అండి. ఆలు బొండా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి మర్చిపోకుండా, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.